ప్రజా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ బదిలీ. ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ బదిలీ అయ్యారు. సుమారు 2.5 సంవత్సరాలుగా ఏలూరు జిల్లా ప్రజలకు సేవలందించిన ప్రసన్న వెంకటేష్ జిల్లా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసి సాధారణ పరిపాలనా శాఖకు రిపోర్ట్ చేయనున్నారు. కూటమి ప్రభుత్వం నూతనంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అధికారుల బదిలీలు సర్వసాధారణమైన కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ బదిలీల్లో భాగంగా జిల్లా విడిచి వెళ్లడం ఏలూరు జిల్లా ప్రజలను మాత్రం కాస్త బాధ కలిగించిందని చెప్పవచ్చు. కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సేవలలో ముఖ్య సంఘటనలు: జనవరి 26, 2022న జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్గా చేరారు మరియు గతంలో పశ్చిమ గోదావరి, ఏలూరు, కొత్త పశ్చిమ గోదావరి, రాజమండ్రిగా విభజించారు. చారిత్రక గోదావరి నదిలో వరదలు గత 3-4 దశాబ్దాలలో కూడా అత్యధికం. రెండుసార్లు నిర్వహించబడ్డాయి. వేలాది మందిని రక్షించి, ఖాళీ చేయించి సహాయక సేవలను అందించారు. మహిళలు మరియు పిల్లల ఆరోగ్యంపై, పోషణపై దృష్టి సారించారు. ప్రాజెక్టు అక్షజ సెయింట్ మ్యారీస్ కళాశాలతో కలిసి ఐటీడీఏ మండలాల్లో పోషకాహార లోపం ఉన్న పిల్లలకు, రక్తహీనత ఉన్న మహిళలకు సిఎస్ఆర్ చొరవ ద్వారా అనుబంధ పోషకాహారాన్ని అందించారు. చొరవ యొక్క ఫలితం దాదాపు 30% మంది పిల్లలు, గర్భిణీ స్త్రీలు పోషకాహార లోపం, రక్తహీనత నుండి 5 నెలల్లో బయటపడ్డారు. పేదలు మరియు వృద్ధుల పెన్షన్ ఫిర్యాదుల పరిష్కారంపై దృష్టి సారించారు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎలక్షన్స్ కోసం PM award కోసం రెండుసార్లు స్టార్ లిస్ట్ చేయబడింది. సిఎస్ఆర్ నిధుల కింద వ్యక్తిగత ఆసక్తి ఆధారంగా పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పాఠశాలలో 5 కొత్త లైబ్రరీల ఏర్పాటు, 45 లక్షలతో కొత్త డిగ్రీ కళాశాలకు లెక్చరర్ హాలు, జిల్లా అతిథి గృహం, ఉద్యోగుల కోసం జిమ్, డిస్ట్రిబ్యూట్ చిల్డ్రన్ కోసం హోమ్ మొదలైనవి చేశారు. పిల్లలు లేని తల్లిదండ్రులను అనాథ పిల్లలను దత్తత తీసుకునేలా ప్రేరేపించారు మరియు కోవిడ్ అనాథ పిల్లలకు సహాయాన్ని అందించారు. కైకలూరు, దెందులూరు నియోజకవర్గాల్లో కొల్లేరు ప్రభుత్వ భూముల ఆక్రమణలను తీవ్రంగా వ్యతిరేకించి కొత్త ఆక్రమణల నుండి కొల్లేరును కాపాడారు. భూగర్భ జల సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి బహుళ వ్యవసాయ చెరువులు, అమృత్ సరోవర్ ట్యాంకులు మరియు వర్షపు నీటి నిల్వ నిర్మాణాలు రూపొందించారు. నేషనల్ హైవే అథారిటీ ద్వారా గ్రీన్ ఫైల్ హైవేని త్వరితగతిన అమలు చేయడం, ఆయుష్మాన్ భారత్ కింద ఏలూరు జిల్లా NCD CD survey ABHA health కార్డులో దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. కలెక్టర్ చొరవతో కేంద్ర ప్రభుత్వ ప్రత్యక్ష నిధులు NCAP ద్వారా ఏలూరు పట్టణంలో 4 ఫౌంటైన్లు మరియు గ్రీనరీ అభివృద్ధి చేస్తున్నారు. శాంతియుత పద్ధతిలో మరియు నిష్పక్షపాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించారు. ఇది జిల్లా కలెక్టర్ అనేక కార్యక్రమాలు జిల్లాలో ప్రజలకు చేరువగా సేవలు అందించి బదిలీపై వెళ్తున్న ప్రసన్న వెంకటేష్ పలువురు ప్రజా సంఘాలు, ఉద్యోగ నాయకులు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు అభినందించారు. సమర్థత, అంకితభావం కలిగిన ప్రసన్న వెంకటేష్ సేవలను ప్రభుత్వం ఉన్నత స్థాయిలో వినియోగించుకోవాలని పలువురు కోరుతున్నారు.